ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులందరూ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సందర్భంగా మాకు ఏవైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో, డిమాండ్స్ పరిష్కరించడంలో యాజమాన్యాలు మొండి వైఖరి అవలంబిస్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే మాతో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయడం అయితేనేమి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం అయితేనేమి, అలాగే వాళ్ళకి రావాల్సిన ఎరియర్స్ విషయంలో అయితేనేమి చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. అలాగే జేఎల్ఎన్ గ్రేడ్ టూ అని ఒక కొత్త వ్యవస్థ ద్వారా వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకొని వాళ్లకు సపరేట్ ఒక రాజ్యాంగం రాసినట్లుగా వాళ్ళకు రెగ్యులేషన్స్ రాసి వాళ్ళకి ఏదైతే రావాల్సిన బెనిఫిట్స్, ఫైనాన్స్ బెనిఫిట్స్ విషయంలో కూడా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళకి ప్రమోషన్లు కూడా ఇవ్వడం లేదు. అలాగే రెండు వేల నాలుగు వరకు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు విద్యుత్ సంస్థల్లో పెన్షన్ సౌకర్యం లేదు. గవర్నమెంట్లో అయితే ఉంది కానీ ఒక విద్యుత్ సంస్థలో మాత్రమే లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా అన్యాయమైన విషయము. అలాగే డిఏలు కూడా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. నాలుగు డిఏలు ఇవ్వమని మాకు ఎప్పుడు గవర్నమెంట్తో మాకు ఎప్పటికీ సంబంధం లేదు, మాకు సపరేట్గా ఇచ్చేటోళ్ళు. కానీ ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఇస్తా ఉంటున్నారు. అదే మరి ఆ పెన్షన్ విధానాన్ని అడుగుతారు. రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో ఉంది కదా, ఇక్కడ ఎందుకు ఇవ్వరంటే అది మీకు సంబంధం లేదంటారు. డిఏల విషయం వచ్చేటప్పటికి గవర్నమెంట్ లింకు పెడుతున్నారు చాలా విషయాల్లో కూడా. అలాగే మాకు రావాల్సిన రెండు రెండు లక్షల నలభై తొమ్మిది వేల పే పే స్కేల్ తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్ కూడా సంవత్సరం రోజులు పనిచేసిన ఇంజనీర్కు, మా ఇంజనీర్లకు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా ఇవ్వడం లేదు. ఇది చాలా దారుణమైన విషయం. మా ఇంజనీర్ వ్యవస్థను కూడా సరిగా ఉపయోగించుకోవడం లేదు ఈ యాజమాన్యాలు. అలాగే ఏదైతే ట్రాన్స్ఫార్మర్లు కొనడంలో కానీ మెటీరియల్ కొనడంలో కానీ చాలా అనుమానాలు ఉన్నాయి మాకు. ఆ విషయంలో కూడా విద్యుత్ ఉద్యోగులందరూ నిరసన దిశగా ప్రయాణం చేస్తున్నారు. ఆ లాసెస్ అన్ని కూడా మా విద్యుత్ ఉద్యోగుల మీద చూపించి మాకు రావాల్సిన బెనిఫిట్స్ విషయంలో దాన్ని ముడిపెడుతూ ఉన్నారు. కాబట్టి వాటి మీద కూడా మా విద్యుత్ ఉద్యోగులందరూ కూడా పోరాటం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అదే మాదిరిగా వాటిలో కొన్ని మినిట్స్ ఇచ్చారు. మరి చర్చించినప్పుడు ఒప్పుకున్నప్పుడు మాకు రాతపూర్వకంగా ఇచ్చేటప్పటికి కూడా తేడా ఉన్నవి. కాబట్టి ఏదైతే మేనేజ్మెంట్లు అంగీకరించాయో, చర్చలలో మాకు చెప్పాయో అవన్నీ కూడా మేము రాతపూర్వకంగా ఇవ్వమని మాత్రమే అడుగుతున్నాము. మరి ఇప్పటికైనా కూడా యాజమాన్యాలు మా బాధను, మాకున్న అశాంతిని, తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఈరోజు కార్మికులు ఉద్యోగులు ఉన్నారు కాబట్టి దానిని గమనించి ఇప్పటికైనా మా సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నించాలని, అటు కాని పక్షంలో మా కార్మిక సోదరులు, ఉద్యోగ సోదరులు, ఇంజనీర్లు ఏదైతే చెప్పారో వారు చెప్పిన విధంగా మేనేజ్మెంట్ మీద మేము ఒత్తిడి తీసుకురాక తప్పదు. అది ప్రభుత్వం దాకా కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఇండెఫినెట్ స్ట్రైక్ పోవడానికి కూడా తీర్మానం చేస చేయడం జరిగింది. అదే మాదిరిగా ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి విద్యుత్ సంస్థలను ప్రవేశపెట్టినటువంటి వ్యక్తిగా ఆయన విద్యుత్ సంస్థలో మంచి పట్టు విద్యుత్ సంస్థ మీద అదే మాదిరిగా ఉద్యోగులు ఉద్యోగులకు కూడా ఆయన అంటే చాలా గౌరవం ఉంది. కాబట్టి సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రిగా మనకు ఉన్నారు. విద్యుత్ సంస్కరణలు మంచిగా ప్రవేశపెట్టి ఈరోజు ఫలితాలు కూడా తీసుకొచ్చిన ఘనత ఆయనకు ఉంది. ఆయన దృష్టికి మీరు మీ మీడియా ద్వారా ఆయన దృష్టికి వెళ్లాలని, ఆయన జోక్యం చేసుకుని మా ఏ అయితే న్యాయమైన కోరికలు, మా ఏ గొంతెమ్మ కోరికలు కావే, మాకు రావాల్సినటువంటివి మాత్రమే మేము అడుగుతున్నామే, మరి వాటి మీద ప్రభుత్వం జోక్యం చేసుకుని పరిష్కారం మార్గం చేయాలని, అలా కాని పక్షంలో అయితే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మేము చేసేటువంటి ఆందోళన కార్యక్రమాలకు ప్రజలకు కానీ ఇండస్ట్రీస్కి కానీ ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగితే దానికి పూర్తి బాధ్యత మన యజ మా యాజమాన్యాలే బాధ్యత వహించవలసి ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే మా సమస్యల పరిష్కారం అనేది మాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి సమస్యల పరిష్కారం అయ్యేటంత వరకు కూడా మేము ఉద్యమాన్ని ఆపేయలేదు, ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.